Good morning to all, welcome to my channel Gundimeda Vlogs. ఈరోజు కార్తీక దీపం సీరియల్లో డాక్టర్ బాబుగా నటించిన నిరుపమ్ పరిటాల గురించి తెలుసుకుందామండి. నిరుపమ్ పరిటాల తెలుగు టెలివిజన్ నటులు, రచయిత మరియు మోడల్. ఆయన 2006లో ఈటీవీలో వచ్చిన చంద్రముఖి సీరియల్ ద్వారా తెలుగు టీవీ రంగంలోకి అడుగుపెట్టారు. నిరుపమ్ 15 ఫిబ్రవరి 1988లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విజయవాడలో జన్మించారు. ఆయన తండ్రి ఓంకార్ పరిటాల కూడా పలు సినిమాలకు సినీ రచయితగా పనిచేశారు మరియు నటుడిగా కూడా పనిచేశారు. తల్లి లెక్చరర్. ఆయన చెన్నైలో ఎంబీఏ వరకు చదువుకున్నారు. నిరుపమ్ పరిటాల తన సహనటి మంజులా పరిటాలను ప్రేమ వివాహం చేసుకున్నారు. చంద్రముఖి సీరియల్లో నటించేటప్పుడు ఇద్దరూ ప్రేమించుకున్నారు. వీరికి గాను ఒక కుమారుడు అక్షజ్ ఓంకార్ ఉన్నాడు. నిరుపమ్ పరిటాల నటించిన సీరియల్స్ చంద్రముఖి, బ్రహ్మముడి, హిట్లర్ గారి పెళ్ళాం, కుంకుమ పువ్వు, మూగ మనసులు, కార్తీక దీపం, అత్తారింటికి దారేది, కలవారి కోడళ్ళు, కాంచన గంగ, ప్రేమ, రాధకు నీవేరా ప్రాణం తదితర సీరియల్స్లో నటించారు. ఇప్పుడు కార్తీక దీపం పార్ట్ 2లో కూడా చేస్తున్నారు. ఇది నవవసంతం అనే కార్తీక దీపం పార్ట్ 2 సీరియల్ బిగిన్ అయింది. అది కూడా రేటింగ్తో దూసుకుపోతోంది. నిరుపమ్ 2009లో ఫిట్టింగ్ మాస్టర్ సినిమాతో సినీ రంగంలోకి అడుగుపెట్టారు. 2014లో రభస సినిమాలో నటించాడు. ఆయన 2017లో విడుదలైన నెక్స్ట్ నువ్వే సినిమాకి మాటలు కూడా రాశారు. పాల్గొన్న టీవీ షోస్ వచ్చి wow, wow 2, jeans, cash, 100% luck, ఆలీతో సరదాగా తదితర టీవీ షోస్లో వచ్చారు. నిరుపమ్ తండ్రి మరెవరో కాదు, నిన్నటి తరం నటుడు, రచయిత అయిన ఓంకార్ పరిటాల. సీరియల్స్లో సీనియర్ నటులుగా రాణించారు. అయితే నిరుపమ్ సినిమాల్లోకి వస్తా అన్నప్పుడు ఓంకార్ వద్దని చెప్పారట. అక్కడ చాలా ఇబ్బందులుంటాయని, నిలదొక్కుకోవడం కష్టమని అన్నారట. ఎందుకంటే తాను కూడా సినిమా రంగంలో చాలా ఇబ్బందులు ఫేస్ చేశారట. ఒకానొక దశలో చిత్ర పరిశ్రమ ఆయన్ని బ్యాన్ చేసిందనే ప్రచారం కూడా జరిగిందట. సినిమా పరిశ్రమలోని పలు సమస్యలపై ఆయన గళం విప్పి ఎన్నో అవకాశాలను కోల్పోయారని టాక్. అందుకే నిరుపమ్ని సినిమాలోకి వెళ్ళడం ఇష్టం లేదని చెప్పారట. నిరుపమ్ చెన్నైలో ఇంజనీరింగ్ ఎంబీఏ పూర్తి చేశారు. హీరో అవ్వాలని ఆశపడ్డాను. తండ్రిని ఎలాగైనా ఒప్పించి చెన్నై నుంచి హైదరాబాద్కి షిఫ్ట్ అవ్వాలనుకున్నారు. సరిగ్గా అదే సమయంలో తండ్రి ఓంకార్ కన్ను మూశారు. దీంతో తన జీవితమే తలక్రిందులైంది. ఆ టైంలో మంచి కంపెనీలో ఉద్యోగం చేయాలా లేక ఇష్టమైన నటన కంటిన్యూ చేయాలా అని సందిగ్ధంలో పడిపోయారు నిరుపమ్. ఈ సమయంలో ఓంకార్ స్నేహితుడి ద్వారా చంద్రముఖి సీరియల్లో నటించే అవకాశాన్ని దక్కించుకున్నారు.
అలా నిరుపమ్ సీరియల్కే పరిమితమయ్యారు. తండ్రి కోరుకున్న విధంగానే బుల్లితెర నటుడిగా రాణిస్తున్నారు. తొలి సీరియల్తోనే తానేంటో నిరూపించుకొని మంచి క్రేజ్ని, పాపులారిటీని సొంతం చేసుకున్నారు. బుల్లితెర స్టార్గా ఎదిగారు. నిరుపమ్ కేవలం నటుడు మాత్రమే కాదు, తన తండ్రిలాగే రైటర్ కూడా. నెక్స్ట్ నువ్వే చిత్రానికి నిరుపమ్ స్క్రిప్ట్ కూడా అందించారు. ఇక జీ తెలుగులో ప్రసారమవుతున్న ప్రేమ అనే సీరియల్తో ప్రొడక్షన్ హౌస్లో కూడా అడుగుపెట్టారు. ఇందులో తనే మెయిన్ లీడ్ అనే విషయం తెలిసిందే. ఇప్పుడు ఉన్న టీవీ సీరియల్స్లో అత్యంత ప్రేక్షకాదరణ పొందుతున్న సీరియల్ కార్తీక దీపం. ఇందులో డాక్టర్ బాబుగా నిరుపమ్ అదరగొడుతున్నాడు. అయితే ఇందులో ఫస్ట్ ఆయనకు అవకాశం రాలేదట. ఈ సీరియల్ కోసం ఇతర ఇద్దరు ముగ్గురు నటులను తనే సిఫార్సు చేశారట. ఆ సీరియల్ ప్రొడ్యూసర్తో మూగ మనసులు అనే సీరియల్లో నిరుపమ్ నటించగా తాను ఆడిషన్కు పంపిన వాళ్ళు సరిగ్గా అనిపించకపోవడంతో ప్రొడ్యూసర్ నిరుపమ్నే చేయమని అడిగాడట. అలా తన ఎంట్రీతో మొదలైన సీరియల్ ఇప్పుడు జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకుంది. అయినా ఇప్పటికీ నిరుపమ్ తాను హీరో కాలేదనే బాధ ఉందట. తండ్రి బతికి ఉంటే తాను సినిమాలో రాణించేవాడినని, మంచి స్థాయిలో ఉండేవాడినని బాధపడుతూ ఉంటాడు. మొత్తానికి నచ్చిన నటనా రంగంలోనే మంచి స్థానంలో స్థిరపడడంతో తాను హ్యాపీగానే ఉన్నానని చెప్తున్నారు నిరుపమ్. ప్రస్తుతం ఆయన కుంకుమ పువ్వు, కార్తీక దీపం, ప్రేమ వంటి సీరియల్స్లో నటిస్తున్నారు. తెలుగు బుల్లితెర ఆడియన్స్ను అలరిస్తున్నారు. నిరుపమ్ భార్య మంజుల కూడా పాపులర్ బుల్లితెర నటి అనే విషయం తెలిసిందే. వీరిద్దరూ ఇన్స్టాలోనూ యూట్యూబ్లోనూ ఛానల్ ద్వారా చాలా యాక్టివ్గా ఉంటారు. నిరుపమకు చిరంజీవి తల్లి అంజనాదేవి గారు తీయని బహుమానాన్ని ప్రేమతో స్వయంగా పంపించారు. మామిడి పండ్ల బుట్టను ప్రత్యేకంగా నిరుపమ్ కోసం పంపించి తన అభిమానాన్ని చాటుకున్నారు. దాంతో నిరుపమ్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. తాను మెగాస్టార్ తల్లి నుంచి మామిడి పండ్లను బహుమతిగా అందుకోవటం మర్చిపోలేని మెమరీగా మార్చేసిందని తన సంతోషాన్ని సన్నిహితుల్లో పంచుకున్నారు. ఇక నిరుపమ్ అభిమానులుగా మారిన వాళ్ళలో పరుచూరి గోపాలకృష్ణ, బ్రహ్మానందం గారి కుటుంబాలు కూడా ఉన్నాయి. తన భార్యకు కార్తీక దీపం సీరియల్ అన్న, నిరుపమ్ నటన అన్న తన భార్యకు చాలా ఇష్టమని పరుచూరి చెప్పుకొచ్చారు. అలాగే బ్రహ్మానందం కూడా ఓ సందర్భంలో స్వయంగా గుర్తించి నిరుపమ్ను అభినందించారు. ఇక కార్తీక దీపం సీరియల్కు సోషల్ మీడియాలో కూడా విపరీతమైన అభిమానులు ఉన్నారు. టిక్ టాక్లో మాత్రం ఇక చెప్పనక్కర్లేదు. వందలాది వీడియోలు టిక్ టాక్లో హోరెత్తేస్తూ ఉంటాయి. ఒకప్పుడు టిక్ టాక్ ఉండేది, ఇప్పుడు అది బ్యాన్ అయిపోయింది. ఎప్పుడు ఈ సీరియల్కు సంబంధించిన చాలా వీడియోలు ట్రెండింగ్లో ఉన్నాయి. కార్తీక దీపం సీరియల్లో తన నటనకు వస్తున్న ప్రేక్షకాదరణతో నిరుపమ్ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఓ సందర్భంలో మాట్లాడుతూ, నన్ను నిరుపమ్ కంటే ఎవరూ గుర్తుపట్టడం లేదు. చాలామంది నన్ను కార్తిక్గానే పిలుస్తూ ఉంటారు. కార్తిక్ పేరు తనకు బాగా సూట్ అయిందని చెబుతూ ఉంటారు. ఇప్పుడు నా పేరు నిరుపమ్ కార్తిక్ పరిటాలగా మారిపోయిందని ఆనందంలో చెప్పారు.
వెండి తెరపై విలన్గా అడుగుపెట్టినా సరైన గుర్తింపు రాకపోవడంతో బుల్లితెరపై అదృష్టాన్ని పరీక్షించుకున్నారు. చంద్రముఖి, కార్తీక దీపం వంటి సీరియల్స్తో నటుడుగా మంచి గుర్తింపును సొంతం చేసుకున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every. Good morning to all. Welcome to my channel Gundimeda Vlogs. ఈరోజు కార్తీక దీపం సీరియల్లో నటించే హీరోయిన్ నటి దీప అసలు పేరొచ్చి ప్రేమి విశ్వనాథ్. కేరళకు చెందిన భారతీయ టెలివిజన్ నటి. ఆమె ప్రధానంగా మలయాళం మరియు తెలుగు టెలివిజన్ కార్యక్రమాలు మరియు చిత్రాల్లో నటిస్తున్నారు. ఆమె ఏషియానెట్లో ప్రీమియర్ అయిన కరుత ముత్తు అనే సీరియల్లో ప్రసిద్ధి చెందారు. స్టార్ మాలో కార్తీక దీపం అనే తెలుగు సీరియల్లో దీప పాత్ర పోషించినందుకు గాను ఆమె ప్రసిద్ధి చెందారు. ప్రేమి విశ్వనాథ్ మలయాళ టీవీ పరిశ్రమలో కరుత ముత్తు ద్వారా తన కెరీర్ను ప్రారంభించారు. అందులో ఆమె కార్తీక బాలన్ చంద్రన్ అనే ప్రధాన హీరోయిన్ పాత్రను పోషించారు. టెలివిజన్లో నల్ల రంగు కల అమ్మాయిగా ప్రేమి పాత్ర మలయాళ టెలివిజన్లోని అన్ని సాంప్రదాయ సౌందర్య భావనలను బద్దలు కొట్టింది మరియు కార్తీక బాగా తెలిసిన ఇంటి అమ్మాయి పేరుగా మారిపోయింది. ఆమె కార్తీక పాత్ర కోసం 2014 ఏషియా నెట్ ఫిలిం అవార్డ్స్లో బెస్ట్ డెబ్యూ ఫిమేల్ అవార్డును అందుకున్నారు. కరుతముత్తులో రేణు సౌందర్ స్థానంలో వచ్చిన తర్వాత ఆమె ఫ్లవర్స్ టీవీ సిరీస్ ఛానల్లో ప్రసారమైన మూను మణి షోలో ముయిలమ్మగా నటించారు. ఆమె తెలుగు టెలివిజన్ పరిశ్రమలో భారీ బ్రేక్ వచ్చే వరకు మలయాళ సిరీస్లో తన కెరీర్ను కొనసాగించారు. కార్తీక దీపం తెలుగు టీవీ సిరీస్ అనే కరుతముత్తు యొక్క తెలుగు రీమేక్లో దీప పాత్ర పోషించినందుకు గాను ఆమె అత్యధిక ప్రజాదరణ పొందారు. కార్తీక దీపం స్టార్ మాలో 16 అక్టోబర్ 2017 నుంచి 23 జనవరి 2023 వరకు నడిచింది. దాదాపు 5 ఏళ్లు ఈ సీరియల్ ప్రసారమైంది. షో యొక్క జనాదరణను మరియు దీప పాత్రను దృష్టిలో ఉంచుకొని కార్తీక దీపం యొక్క ఆధ్యాత్మిక సీక్వెల్ మరియు రెండవ సీజన్ 25 మార్చి 2024న ప్రసారం చేయడం ప్రారంభించింది. ఆమె ప్రస్తుతం చెల్లమ్మ టీవీ సిరీస్కు రీమేక్ అయిన కార్తీక దీపం 2లో దీప పాత్రను పోషిస్తున్నారు. ఆమె నటుడు జయసూర్యకు బంధువు అవుతారు. ప్రేమి విశ్వనాథ్ ఇప్పటిదాకా 3 సినిమాల్లో నటించారు. 2021లో అకామే అనే మలయాళ సినిమాలో నటించారు. 2023లో కస్టడీ అనే తమిళ తెలుగు ద్విభాషా చిత్రంలో నటించారు. 2023లో సాల్మన్ 3D అనే తమిళ సినిమాలో నటించారు.
దాదాపు 10 టీవీ సీరియల్స్లో నటించారు. 2014 కరుతముత్తు, 2015లో కుట్టి కలవర, 2015లో మూనుమణి, 2016లో కాయం కులం కొచ్చి నీయుడే మకాన్, 2017లో కార్తీక దీపం 1, 2019లో గోరింటాకు, 2020లో చెల్లెల కాపురం అనే ఈ 3 తెలుగు సీరియల్స్లో నటించారు. 2021లో ఎంత మటావు లో, 2024లో ఇప్పుడు కార్తీక దీపం 2 సీరియల్లో దీప పాత్రను పోషిస్తున్నారు. ఇది చెల్లమ్మకు రీమేక్. ప్రేమి విశ్వనాథ్ అందుకున్న అవార్డులొచ్చి 2014లో Asianet television award best debut female award కరతముత్తుకు గాను అందుకున్నారు. 2018లో స్టార్ మా పరివార్ అవార్డు ఉత్తమ జోడీకి నామినేట్ అయ్యారు. ఉత్తమ నటిగా కార్తీక దీపం సీరియల్కు గాను అందుకున్నారు. ప్రేమి విశ్వనాథ్ 1991 డిసెంబర్ 2న విశ్వనాథ్ కాంచనా దంపతులకు కేరళ రాష్ట్రం ఎర్నాకుళంలో ఎడ్డపల్లిలో జన్మించారు. న్యాయవాద కోర్సు పూర్తి చేశారు. కొచ్చిన్లోని ఒక సంస్థకు లీగల్ అడ్వైజర్గా కూడా పనిచేశారు. ప్రేమికి ఫోటోగ్రఫీ అంటే అమితమైన ఇష్టం. ఆ ఇష్టంతో కొన్ని పెళ్లిళ్లకు ఫోటోగ్రఫీ కూడా చేశారు. ప్రేమి విశ్వనాథ్ నటిగానే కాక టెలివిజన్ వ్యాఖ్యాతగా కూడా వ్యవహరించారు. 2014 నుంచి ప్రస్తుతం దాకా నటిస్తూనే ఉన్నారు. కేరళలో పేరు పొందిన జ్యోతిష్యుడైన డాక్టర్ టిఎస్ వినీత్ భట్తో ప్రేమ వివాహం జరిగింది. నటనకు ముందు మోడలింగ్ రంగంలో గుర్తింపు సాధించిన ప్రేమి 2013లో ఏషియానెట్ మలయాళం టెలివిజన్లో వచ్చిన కరతముత్తు అనే ధారావాహిక ద్వారా టీవీ రంగంలోకి ప్రవేశించారు. ఆ ధారావాహిక మలయాళ టీవీ రంగంలో సంచలనాన్ని సృష్టించి ప్రేమి నటనకు మంచి పేరు వచ్చింది. ఈ ధారావాహిక కార్తీక దీపం పేరుతో తెలుగులో రీమేక్ చేయబడి 2017 అక్టోబరు 16వ తేదీన నుంచి స్టార్ మాలో ప్రసారం చేయబడుతుంది. తెలుగులో కూడా ఈ ధారావాహిక మొదటి స్థానంలో నిలిచింది. ఆ తర్వాత మరో 2 ధారావాహికలో, 2 తమిళ చిత్రాల్లో నటించారు. కార్తీక దీపం సీరియల్ కోసం ఎంతగా ఎదురు చూసేవారంటే ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఒక విధంగా చెప్పాలంటే ఈ సీరియల్ చూడటానికి మహిళలు తమ భర్తలతో కూడా గొడవలు పడి మరీ చూసేవారు. అప్పట్లో ఈ వార్త నెట్టింట్లో తెగ వైరల్ అయింది. ఈ సీరియల్ అంతగా రికార్డు స్థాయిలో దూసుకుపోయింది. అయితే కార్తీక దీపం సీరియల్ సీజన్ 1 ముగించేశారు. ఆ తర్వాత కార్తీక దీపం 2 ఇది నవ వసంతం అని సెకండ్ సీజన్ని ప్రారంభించారు. ఈ సీరియల్ స్టార్ మాలో ప్రతిరోజు టెలికాస్ట్ అవుతోంది. ఈ సీరియల్లో కూడా సీజన్ 1 మాదిరిగానే దూసుకుపోతుంది. అప్పటి వరకు టాప్లో ఉన్న బ్రహ్మముడి సీరియల్ సైతం వెనకేసింది. ఇక కార్తీక దీపం 2 సీరియల్లో టీఆర్పీ రేటింగ్లో మొదటి స్థానంలో దూసుకెళ్తోంది. ఈ సీరియల్లో ఇంతగా పేరు రావటానికి ప్రధాన కారణం మళ్లీ వంటలక్కే. ప్రేమి విశ్వనాథ్ ఈ సీరియల్లో దీప క్యారెక్టర్తో అందరినీ అలరిస్తోంది. ఇక కార్తీక దీపం 2 సీరియల్లో ఆల్రెడీ పెళ్ళయి ఒక కూతురు ఉన్న మహిళగా ఆమె క్యారెక్టర్ను రూపుదిద్దారు. ఈ సీరియల్లో కూడా నిరుపమ్ కార్తీక్ బాబుగా నటించారు. ఇక దీప వంటలక్క మళ్ళీ ధనవంతుడైన కార్తీక్ బాబును పెళ్లి చేసుకుంటుంది. ఆ తర్వాత వీళ్లు పడే కష్టాలు అన్నీ ఇన్ని కావు, రోడ్డున పడతారు. ప్రస్తుతం ఈ సీరియల్ మా టీవీలో టాప్లో దూసుకెళ్తోంది. ప్రేమి విశ్వనాథ్ తన కొడుకుతో ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో నెట్టింట్లో వైరల్ అవుతుంది. ఇది చూసిన నెటిజన్లు అంతా ఫిదా అవుతున్నారు. ఏంటి ఈ కండల వీరుడు నీ కొడుకు అచ్చం హాలీవుడ్ హీరోలా ఉన్నాడే, వంటలక్క కాదు సంతూర్ మమ్మీ అంటూ కామెంట్లు పెడుతున్నారు. ఈ వంటలక్కకు ఇంత పెద్ద కొడుకు ఉన్నాడా, చెప్పాల్సిందే అంటూ నెటిజన్లు ఉత్సాహం చూపిస్తున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ వీడియో వైరల్ అవుతోంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to all.